Hi friends, welcome to my channel. ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్ళినట్లయితే కార్తిక్ అయితే వాళ్ళ అత్తయ్యకి బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్ చెప్పడంతో చాలా అంటే చాలా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటాడు మనసులో. అంతలోకి అక్కడికి వాళ్ళ మామయ్య అయితే వచ్చి, ఏంటి ఏం జరిగింది, నాకు బీపీ బాగానే ఉంది, సుమిత్రకి ఎలా ఉంది అని చెప్పేసి అడగడంతో సుమిత్రకి ఏమి కాలేదు, నేను అన్ని విషయాలు కార్తిక్ చెప్పాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి చెప్పి పంపించేస్తుంది. వాళ్ళిద్దరైతే బయటకు వెళ్ళిన తర్వాత ఏమైంది కార్తీక్, ఏమైంది? డాక్టర్ నాకు ఏమీ చెప్పకుండా నీకేదో చెప్పి పంపించేశారేంటి, నన్ను ఒక్కరినే కదా రమ్మని చెప్పారు, నిన్ను తోడుగా తీసుకువచ్చాను, నాకేం జరిగింది చెప్పలేదు ఏంటి అంటే, ఏం కాలేదు మామయ్య, అత్తయ్యకి 2 రోజులు ట్యాబ్లెట్లు వాడాలి అని చెప్పారు, ఆ తర్వాత ఇంకా కొన్ని టెస్టులు చేయాలంట, ఆ టెస్టులు చేయాలంట అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తాడు. అదేంటి ఈ టెస్టుల్లో ఏదో రిపోర్ట్ వస్తుంది, ఏంటి జరిగింది అనేది తెలుస్తుందని చెప్పారుగా అంటే, అది ఇంకా తెలియలేదు, ఈ మందులు వాడిన తర్వాత ఇంకా కొన్ని టెస్టులు అయితే చేయాలంట, అత్తయ్యకైతే ఏమీ కాలేదు, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి కార్తీక్ అయితే వాళ్ళ మామయ్యతో అంటూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ మామయ్య సుమిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఏమై ఉంటుంది సుమిత్రకి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నప్పుడు ఆలోచనలు అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు వాళ్ళ మామయ్య. సుమిత్ర హ్యాపీగా ఆనందంగా ఉన్న విషయాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అలా జరుగుతూ ఉండగా ఆ సీన్ కట్ చేస్తే ఇంకా దీప కూడా ఆలోచిస్తూ ఉంటుంది, మా వాళ్ళ అమ్మకి ఏమైంది, హాస్పిటల్లో రిపోర్ట్స్ ఏమొచ్చినాయి, ఏం జరుగుంటుంది అని చెప్పేసి దీప అయితే ఆలోచనలో ఉంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వాళ్ళ గ్రాని అయితే రూమ్లోకి వెళ్ళి, మనకు తెలియకుండానే ఏదో విషయం జరుగుతుంది ఇంట్లో, ఆ విషయం ఏంటనేది మనకి తెలియటం లేదు అని చెప్పి వాళ్ళ గ్రాని జ్యోత్స్నతో అయితే అంటూ ఉంటుంది. ఏం జరుగుతూ ఉంటుంది మనకు తెలియకుండా ఏం జరుగుతుంది, అంతా మనకు తెలిసే జరుగుతుందిలే అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. కాదు ఏదో జరుగుతుంది, దశరథ్ ఎక్కడికి వెళ్ళాడంటే అప్పుడు జ్యోత్స్న హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు, మమ్మీ రిపోర్ట్స్ అయ్యో వస్తే అని చెప్పారు కదా, హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు అని చెప్పేసి జ్యోత్స్న అనటంతో మరి ఏం జరిగిందో రిపోర్ట్స్ ఏంటని దీపక్ అంత కంగారు, అంత కళ్ళల్లో నీళ్ళెందుకు, ఏదో వాళ్ళ సొంత అమ్మకి జరిగినట్లుగా అని చెప్పి గ్రాని అనటంతో జ్యోత్స్న అయితే నిజంగా వాళ్ళ సొంత అమ్మే కదా, అందుకనే అంత బాధ ఉంది అని మనసులో అనుకుంటుంది. జ్యోత్స్న అయినా కన్న తల్లి మీద నీకు లేని ప్రేమ తనకెందుకు, అయినా అంత బాధ ఎందుకు, ఇంకా ఏదో ఉంది, ఏదో జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ గ్రాని అనటంతో ఏం జరుగుతూ ఉంటుంది, మన మీద నేరాలు చెప్పడానికి తన మీద అతిగా ప్రేమ చూపించుకోవడం కోసం అలాగే నటిస్తూ ఉంటుంది, అది ఆ విషయం మనకు తెలీదా ఏంటి అని చెప్పేసి జ్యోత్స్న అయితే కవర్ చేస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే స్వప్న అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. కాశీని పెళ్లి చేసుకుని తప్పు చేశానా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వంతలోకి వాళ్ళ అమ్మ అయితే అక్కడికి వచ్చి స్వప్న ఏంటి ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదు కాశీ గురించి అంటుంది. కాశీ గురించా, ఇప్పుడు చేసేది ఏముంది అని చెప్పి వాళ్ళ అమ్మ అనటంతో పెద్దమ్మ పెద్దమ్మ చాలా మంచిది అమ్మ, పెద్దమ్మ అసలు ఎంత మంచిదంటే మన గురించే ఎక్కువ ఆలోచిస్తుంది. కానీ మనమైతే ఇలా ద్రోహం చేశాం కదా, నాన్నని అరెస్ట్ చేయించాడు కారణం నా భర్తే అయ్యాడు కదా అని చెప్పి స్వప్న అయితే బాధపడుతుంది. ఇంకా ఈ రోజుకి స్టోరీ అయితే సింపుల్గా అయితే చెప్పేశాను. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.